హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో రోజు చేసుకునే tea recipeని ఈజీగా ఎప్పుడు చేసినా సరే ఒకేలా రావాలి అంటే ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. మనలో చాలామందికి tea తాగే అలవాటు ఉంటుందండి. ఈ టీని ఎప్పుడు చేసినా కూడా బాగా చిక్కగా మంచి రుచి సువాసనతో రావాలి అంటే ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ tea కోసం ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టుకొని 2 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ హీట్ అవుతున్నప్పుడు ఇందులోకి యాలకులు అలాగే 1 ఇంచు వరకు అల్లాన్ని ఈ విధంగా దంచుకొని వేసుకోవాలి. ఇవి కాస్త బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి ఒక 2 నుండి 3 స్పూన్ల వరకు tea పొడి వేసుకోవాలి. మన tea పొడి వచ్చే కలర్ బట్టి వేసుకోవాలండి. ఈ విధంగా tea పొడి అనేది కాస్త మరుగుతున్నప్పుడు ఇందులోకి మన రుచికి సరిపడా షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని ఈ షుగరు tea పొడి అంతా కూడా బాగా కలిసి ఈ విధంగా బాగా మరగాలి. ఈ విధంగా మరిగితేనే మనకి tea టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు పాలు వేసుకోవాలి. మిల్క్ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుతూ మరిగించుకోవాలి. ఒక 3 నుండి 4 నిమిషాల పాటు టీని బాగా మరగనివ్వాలి. tea అనేది ఎంత బాగా మరిగితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. లేకపోతే బాగా పల్చగా ఉన్నట్టుగానే బాగా మరగనట్టు అనిపిస్తే tea అస్సలు తాగాలనిపించదండి. చూడండి, ఈ విధంగా మనకి మీగడ అనేది తేలుతూ ఈ విధంగా మరుగుతుంది అంటే మనకి tea అనేది రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని టీని వడకట్టుకోవాలి. ఈ విధంగా వడకట్టుకున్న టీని ఈవినింగ్ టైంలో బిస్కెట్స్తో కానీ రస్క్ అలాంటివి ఏవైనా స్నాక్స్తో తీసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి.